రాజా రాజాది రాజా మార్తాండ తేజ. ఏంట్రా ఈ పిల్ల మూవీ రివ్యూ చెప్పకుండా సాంగ్స్ అన్నీ పాడుతుంది అనుకుంటున్నారా? అయితే వెంటనే మీకు మూవీ నేను చెప్పాల్సిందే. మీకు ఒక థర్టీ ఇయర్స్ వచ్చాక అందరూ అడిగే కామన్ క్వశ్చన్కి మీరు చెప్పే ఏకైక ఆన్సర్ ఆ ఒక్కటి అడక్కు. అదేనండి మూవీ నేము. మన అల్లరి నరేష్ గారు మళ్ళీ ఇన్ని రోజులకి తన అల్లరి మొత్తం చూపించాల్సిందే అన్నట్టు వచ్చేస్తున్నారు. అందులోనూ మన ఫరియా అబ్దుల్లా గారు హీరోయిన్, అదే జాతిరత్నాలు కాంబినేషన్స్ అదుర్స్ కదూ. హైట్కి హైట్, వెయిట్కి వెయిట్, చూడ చక్కగా ఉన్నారు. కామెడీ అయితే చింపేశారనిపించింది. మన ఎక్స్పెక్టేషన్స్కి ఏ మాత్రం తగ్గకుండా అయితే మూవీ వస్తుంది. మీరు మూవీ ట్రైలర్ అంటే చెప్పడం కంటే కూడా చూసేయండి వెంటనే సరిపోతుంది. చాలా బాగుంది అని మీరే చెప్పేలా ఉంటుంది. ఇంతకీ మీరు వెళ్ళే ముందు మీకు పెళ్ళైందా లేదా కమెంట్ సెక్షన్లో చెప్పి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి.